Hi friends, ఈరోజైతే మేము మన విజయవాడ సాంబమూర్తి రోడ్లో హోటల్ ఉడిపి ఆహార్కి వచ్చామండి. ఇక్కడ ఏంటంటే ఈ ఆవిరి కుడుము బాగుంటుందని చెప్పారనమాట. ఇక్కడ ఆవిరి కుడుము తిందామని ఇక్కడికి వచ్చామన్నమాట. అంటే ఈ ఆవిరి కుడుము అంటారు కదా, ఇది ఓల్డ్ రెసిపీ అనమాట, చాలా బాగుంటుంది. సరే, ఇదైతే ఆర్డర్ ఇచ్చామన్నమాట. మనకి ఒక్క ఆవిరి కుడుము అనమాట 50 రూపీస్ ఛార్జ్ చేశారు. దీనిపైన ఏంటంటే కొద్దిగా ఇలా కారపొడి, నెయ్యి వేసిస్తున్నారనమాట. ఈ సాంబార్ కూడా కొద్దిగా ఇలా పెట్టి, ఇదండి మన ఆవిరి కుడుము అంటే ఈ విధంగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందని అన్నారనమాట మనకి. అంటే మనకి మన ఓల్డ్ ముత్తాతలు వాళ్ళంతా వాడే రెసిపీ అనమాట ఇది.
తాత.
టేస్ట్ చేద్దాం అసలు ఎలా ఉంది ఇది. ఈచ్ 50 రూపీస్ అనమాట. కారపొడి, నెయ్యి, ఈ చట్నీ ఇలా వేసిస్తున్నారనమాట. చూడండి, వేడి వేడిగా ఉంది అసలు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మా కొలీగ్ కూడా టేస్ట్ చేస్తున్నారు. మీరు కూడా ఎప్పుడైనా ఈ సాంబమూర్తి రోడ్లో హోటల్ ఉడిపి ఆహార్కి ఎప్పుడైనా వెళ్ళి టేస్ట్ చేయండి, చాలా బాగుంది. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని కొత్త కొత్త ప్లేసెస్ తెలుసుకోవడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.